గొప్ప పాదాలు మీరు చూడండి. ఈ తల్లులు ఎక్కడెక్కడి నుంచో
కాలినడకన.
కాలినడకన కుంభమేళాలో ఈ అర్ధరాత్రి రెండు అవుతుంటే వీళ్ళు చెప్పులు లేకుండా అలా నడిచి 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 ఎంత దూరం ఈ చలిలో ఈ అర్ధరాత్రి అలా నడిచి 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 ఆ స్నానం ఎప్పుడు చేస్తారో, మళ్ళీ ఇవన్నీ వెతుక్కుని ఎప్పుడు వెళ్తారో, ఎక్కడ పడుకుంటారో ముసలమ్మలో.
పోలీసులు పోలీసులు కూడా ఉన్నారు.
ఇలా
పోలీసులు కూడా చాలా సహాయం చే- సహాయపడుతున్నారు.
పోలీసులు పోలీసులు అందరికీ ఇటెళ్ళు అటెళ్ళు అని చెప్తారు. కానీ అసలు ఇంత ఇంత కార్యక్రమంలో ఈ ఈ భక్తి ఉంది కదా, అంటే ఈ కష్టాన్ని లెక్క చేయకుండా, చలిని లెక్క చేయకుండా, పాదాలు చలికి ఇబ్బంది అది లెక్క చేయకుండా వాళ్ళు అలా నడిచి, భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, ఆయన దీన్ని మూఢనమ్మకం అనుకుంటాడా, గాఢ భక్తి అనుకుంటాడా? అదొకసారి చెప్పండి. చూడండి, చెప్పులు లేకుండా తల్లులు అలా నడుస్తూనే ఉన్నారు.
బరువు ఫ్యాన్లు.
ఇలాంటి భక్తిని కదా భగవంతుడు చూస్తాడు. అంతేగాని <laughs> ఏదో నెత్తిన గుడ్డేసి నేడిస్తేనా అది కాదు కదా. విశిష్టమైన భక్తి. మహాకుంభ పర్వ, భారత్ కా గర్వ్, భారత్ మాతా కీ, మహాకుంభ కీ జై శ్రీరామ్.
జై జై. జై శ్రీ.